sullurpeta లో వెలసి ఉన్న శ్రీ chengalamma parameshwari ఆలయం 2025 సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను సోమవారం MLA నెలవల విజయశ్రీ చేతుల మీదుగా విడుదల చేశారు. ఆమె మొదటి క్యాలెండర్ను ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్కు అందజేశారు. అమ్మనికి చేసే అలంకారాల ఫోటోలతో, అలాగే అమ్మని ఆలయంలోని అందమైన నిర్మాణాల ఫోటోలతో అందంగా రూపుదిద్దుకున్న క్యాలెండర్ను MLA చేతుల మీదుగా అందరికీ పంచిపెట్టారు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో గూడూరు MLA పాశం సునీల్ కుమార్, నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ MLC వాకాటి నారాయణ రెడ్డి, మాజీ పెంచలకోన ఆలయ చైర్మన్ తానంకి నానాజీ, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, అలాగే మాజీ AMC chairman Vijayabhaskar Reddy, MLA భర్త పార్థసారథి, సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి మరియు టీడీపీ నాయకులు నెలవల రాజేష్, రఫీ, బొమ్మన్ పళని, కొక్కు శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక శుభకార్యం అమ్మణ్ణి యొక్క ఆశీస్సులతోటి ఇవాళ క్యాలెండర్ ఓపెనింగ్ చేసుకోవడం చాలా మంచి శుభపరిణామం అని చెప్పని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే కొత్త సంవత్సర శుభాకాంక్షలు మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడాను మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నాను.
ఈ 2024 సంవత్సరం తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, మా ముఖ్యమంత్రి గారికి, మా శాసనసభ్యులకి అందరూ కూడా ఒక శుభమైన సంవత్సరంగా మేము భావిస్తున్నాం. ఒక రాక్షస పరిపాలనని అంతమొందించి, ఒక దుర్మార్గమైన పరిపాలన బంగాళాఖాతంలో కలిపి, ఒక దౌర్జన్య పరిపాలనని అంతమొందించిన 2024 సంవత్సరాన్ని మేము ఎప్పటికీ మర్చిపోమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ sullurpeta నియోజకవర్గంలోని సోదర సోదరులందరూ కూడా ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మా చెంగాళ మాతా పరమేశ్వరి ఆశీస్సులతో అందరూ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పని కూడా కోరుకుంటున్నాం.
ముందుగా sullurpeta నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం కొత్తగా ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మన ప్రభుత్వం మారింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. విజన్ ఉన్న నాయకుడు మనకు నాయకుడిగా వచ్చారు. మీ అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాకు చెప్పేది రాష్ట్రంలో మొత్తం ఎక్కడ పావర్టీ లేకుండా జీరో పావర్టీ చేస్తానని, అలాగే విద్య వైద్య వాటి మీద దృష్టి పెడతానని, అలాగే ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఈ ఆశయాలతో ముందుకెళ్తున్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మా sullurpeta నియోజకవర్గంలో ఈ సంవత్సరం నుంచి నేను కష్టపడి ప్రజలు మెచ్చిన నాయకురాల్లాగా అందరి కోసం కష్టపడి పనిచేసి sullurpeta నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ అలాగే సంక్షేమం రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తానని మీడియా ముందు తెలియజేస్తున్నాను.
ఈరోజు చాలా శుభదినం. chengalamma parameshwari అనుగ్రహంతో మేమందరం ఇక్కడికి వచ్చి ఆమె కరుణ కటాక్షాలతో క్యాలెండర్ ఓపెన్ చేయటం అంటే చాలా సంతోషం. sullurpeta 2025 చాలా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి sullurpeta కానీ, గూడూరు కానీ, మా సత్యవేడు కానీ, వెంకటగిరి కానీ ఇక్కడ ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చక్కటి అవకాశం రావటం, ఈ వేదిక ఈ విధంగా పంచుకోవటం, అందులో ఈ వేదిక మీద నేను రాజకీయాలు మాట్లాడుకోదలుచుకోలేదు. ఎందుకంటే దానికి చక్కగా ఇంకొకసారి ఎప్పుడో కొత్త సంవత్సరంలో మేమందరం కలిసి కూర్చుని మా ముఖ్య లీడర్లతో మేము మా పార్టీ ఏం చేస్తుంది, మా నాయకుడు ఏం చేస్తున్నాడు, మిగతా వాళ్ళు ఎంత దుర్మార్గంగా ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలి, ఇవన్నీ కూడా నేను తప్పకుండా అందరం కలిసి మేము ఇంకొక సమావేశం ఏర్పరచుకుంటాము. ఆ సమావేశంలో ఎవరెవరు ఎగిరి పడుతున్నారు, ఎవరెవరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, వైకాపాలో ఉండే వాళ్ళు ఎవరిని సహించేది లేదు. వాళ్ళు చేసిన తప్పులు తప్పకుండా బయటకు తీస్తాము, దాన్ని నిరూపిస్తాము, వాళ్ళకి చట్టపరంగా శిక్ష పడేలా చేస్తాము. మాలో ఉండే వాళ్ళు ఎవరు తప్పులు చేసే వాళ్ళు ఎవరు లేరు, తప్పులు చేయరు కూడా మా నాయకులు. మా నాయకులు ఎవరైనా తప్పులు చేస్తే మేమే దాన్ని ఉపేక్షించుకుంటాం. ఈ 6 నెలలు మా మంచితనాన్ని చేతగానితనంగా చూస్తున్నారు, దానికి తగ్గట్టుగా వ్యవహరిస్తాం మేము. ఇదేమి చేత కాకుండా లేకపోతే మాకు తెలివితేటలు లేకుండా మేము రాజ్యం చేయట్లేదు. ఇంకా ముఖ్యంగా ఈ అవకాశం కల్పించి మీరందరూ ఇక్కడికి ఇచ్చేసి ఈ విధంగా ఉన్నందుకు ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అమ్మవారి ఆశీస్సులు, వెంకటేశ్వరుడి దీవెనలు అందరికీ ఉండాలని చెప్పేసి మరొకసారి.